నూజివీడు జాతీయ స్థాయి చెస్ పోటీల్లో రాణిస్తున్న నూజివీడు కుమార్ పాఠశాల విద్యార్థి కొల్లా భావన్ను కొత్తూరు కుమార్ సిబిఎస్ఈ పాఠశాలలో municipal vice chairman Pagadala Satyanarayana, municipal floor leader Cherukuri Durgaprasad Kumar, విద్యాసంస్థల అధినేత పిన్నమనేని వెంకట్ కుమార్, పలువురు టీడీపీ నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వితరణగా అందించిన ఒక లక్ష రూపాయల నగదును కొల్లా భావన్ కు అందించారు. ఈ సందర్భంగా vice chairman Pagadala Satyanarayana, municipal floor leader Durgaprasad మాట్లాడుతూ క్రీడల ప్రోత్సాహానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందంజలో ఉంటుందన్నారు. నూజివీడు నుండి ఎందరో క్రీడాకారులు చెస్, బాస్కెట్బాల్, క్రికెట్, టెన్నిస్, చెడుగుడు పోటీలు జాతీయ స్థాయిలో రాణించి ఉన్నత ఉద్యోగాలు పొంది స్థిరపడ్డారన్నారు. నూజివీడు శాసనసభ్యులుగా కొలుసు పార్థసారథి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం నగదు బహుమతి అందజేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కుమార్ విద్యా సంస్థల అధినేత పిన్నమనేని వెంకట్ కుమార్ మాట్లాడుతూ తమ పాఠశాలలో కొల్లా భవన్ తొమ్మిదవ తరగతి చదువుతూ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో జరిగిన చెస్ పోటీల్లో పాల్గొని విశేషంగా రాణించడం అభినందనీయమన్నారు. పాఠశాల యాజమాన్యం క్రీడాకారుడు భవన్ కు ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. చెస్ క్రీడాకారుడు కొల్లా భవన్ మాట్లాడుతూ తన తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం ఇస్తున్న ప్రోత్సాహంతోనే విశేషంగా రాణిస్తున్నానని, అంతర్జాతీయ స్థాయిలో రాణించి గ్రాండ్ మాస్టర్గా ఎదగాలన్నదే తన చిరకాల వాంఛ అని తెలిపారు. కొల్లా భావన్ తండ్రి ఆంజనేయులు మాట్లాడుతూ అడిగిన వెంటనే తమ కుమారునికి ప్రోత్సాహం అందించడానికి ముందుకు వచ్చిన మంత్రి పార్థసారథికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వంకు సంబంధించిన సంబంధిత శాఖ అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చి తన కుమారుడు చెస్లో రాణించడానికి ప్రోత్సాహం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత నాయకులు గద్దె రఘుబాబు, గోగినేని మధు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నా వల్ల ఆగకూడదు ఈ ప్రయాణం, ఇలాంటి ప్లేయర్ ఆగకూడదు, ఏ వల్ల అయినా అవ్వచ్చు. కానీ
ఒక విషయం ఈ పేరెంట్ చెప్పాడు నాకు, మీకు మళ్ళీ చెప్తున్నా. చెన్నైలో వెల్లమల పాఠశాల సిబిఎస్ఈ స్కూల్ వాళ్ళు ఈ కుర్రోడిని హైర్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళే స్పాన్సర్ చేసి అన్నీ పంపిస్తారు. కానీ ఈయనకి ఆంధ్ర నుంచి ఈ కుర్రోడు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడే చదివిస్తున్నాడు, ఇక్కడే ఎన్రోల్ చేసి ఉంచాడు ఈ కుర్రోడిని ఇంకా. కాబట్టి మీ అందరూ ఈ విషయాల్లో సహకరించండి. మనం మన నూజివీడికే పేరు రావాలి, మన ఆంధ్రాకే పేరు రావాలనే తండ్రి యొక్క ఆశయం.
ఇతను గ్రాండ్ మాస్టర్ అవ్వాలనుకుంటే నేను తీసుకెళ్ళిపోయేవాడినండి, స్వార్థంగా ఆలోచించి ఉంటే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి ఎలాగైనా చేసేసేవాడిని. కానీ అది కాదు, నాకు మన ఆంధ్రప్రదేశ్ నుంచే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి, అది నా కోరిక అండి. మన మన ఊరు నుంచి, అది కూడా మన నూజివీడు నుంచి, ఎందులో తక్కువ, మన నూజివీడు నుంచి అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి అవ్వాలి, మన తెలుగువాడే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి, ఆ కోరిక అండి.
నూజివీడులో కుమార్ పబ్లిక్ స్కూల్లో తొమ్మిదవ తరగతి విద్యార్థి చిరంజీవి కొల్లా భవన్ జాతీయ చదరంగం పోటీల్లో తన యొక్క ప్రతిభను ప్రదర్శించి జాతీయ స్థాయిలో కాక ఇంటర్నేషనల్ స్థాయిలో అతని యొక్క ప్రతిభను చాటుతున్న శుభతరుణంలో తనకి శుభాకాంక్షలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తను ఇంకా చెస్లో మంచి ప్రావీణ్యం సంపాదించి మన దేశానికి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి, అదేవిధంగా తన యొక్క పుట్టిన ఊరైన నూజివీడు పట్టణానికి, అట్లాగే ఈ కుమార్ స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తనకి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నా పేరు కొల్లా భావన్. నేను కుమార్ సిబిఎస్ఈ స్కూల్ నూజివీడులో నైన్త్ క్లాస్ చదువుతున్నాను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నా ప్రజెంట్ రేటింగ్ వచ్చేసి two thousand and fifty two rating. Grand master అవ్వాలంటే two thousand five hundred rating points కావాలి. అదే నా గోల్. దీనికి ముందు నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వైజాగ్లో ఓపెన్ టోర్నమెంట్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో నేను ఛాంపియన్షిప్ వచ్చింది నాకు. ఆ టోర్నమెంట్లో eight eight and half points nine రౌండ్స్కి వచ్చి అన్బీటన్గా టోర్నమెంట్ ఛాంపియన్ అయ్యాను. దానికి ముందు నుంచి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ నేను స్టేట్ ఛాంపియన్గా కంటిన్యూస్గా అయి ఉన్నాను. నా goal two thousand five hundred grand master.
అండి. పత్రికా విలేకరులు కానీ మీడియా వాళ్ళందరికీ కూడా ముందుగా మా మంత్రి గారి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ కార్యక్రమం అనేటువంటి జరగడానికి ఈ భావన్ అనేటటువంటి కుర్రవాడు వాళ్ళ పేరెంట్స్తో కలిపి వన్ మంత్ బ్యాక్ మంత్రి గారిని కలవడం జరిగింది. కలిస్తే మంత్రి గారు ఇంత చిన్న వయసులో అన్ వీళ్ళు అండర్ నైన్టీన్లో కానీ అతను ఏ విధంగా అచీవ్ చేయగలిగాడు స్టేట్ లెవెల్లో అనే విషయం వాళ్ళందరూ కూడా ఒక డేటా రూపంలో మంత్రి గారికి సబ్మిట్ చేశారు. అవన్నీ కూడా మంత్రి గారు పరిశీలించి తనని మన నూజివీడు తరపు నుంచి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాలంటే మా వంతు ఏం సహకారం అందించాలో మేము అన్నీ కూడా చేస్తాం. అలాగే మంత్రి గారి తరపు నుంచి ఇచ్చేటటువంటి ఆర్థిక సహాయం ఒకటే కాకుండా గవర్నమెంట్ తరపు నుంచి మీకు స్పోర్ట్స్ ద్వారా కానీ, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఏ అచీవ్మెంట్స్ అయినా కానీ పూర్తిగా మీకు సహకరించే విధంగా మేము పూర్తి సహకారం అతనికి అందించి నూజివీడు నుంచి ఉన్నతమైనటువంటి ఇప్పుడు ప్రజెంట్ అతను అండర్ ఫోర్టీన్ చేసుకెళ్తున్నాడు చెస్లో. అండర్ ఫోర్టీన్లో కూడా అన్ని విజయాలు సాధించి నూజివీడుకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి అతను అన్ని విధాలా సహకరిస్తామని చెప్పేసి మంత్రి గారి తరపు నుంచి మేము వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, అదేవిధంగా కుమార్ స్కూల్ యాజమాన్యానికి కానివ్వండి కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఇతను ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలని పార్టీ తరపున కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వం తరపున కానివ్వండి, నూజివీడులో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సారథి గారి మంత్రి అయిన తర్వాత అతని యొక్క అచీవ్మెంట్స్లో భాగంగా ఈయన కూడా ఇతను కూడా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లడంలో పూర్తి బాధ్యత వహిస్తా అని చెప్పి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తిగా ఆయన నెరవేరుస్తారు. అదేవిధంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఎంతో కొంత సహకారంతో అతన్ని సహకరించి ముందుకు తీసుకెళ్ళటానికి సహకరిస్తామని చెప్పేసి మీ అందరికీ ఇతను ఉన్నతమైనటువంటి స్థితి తీసుకొచ్చే బాధ్యత మా తరపు నుంచి తీసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం.
సంవత్సరాల క్రితం ఈ బాబుని మామూలుగా కాకతీయ కాకతాళీయంగా చెస్ ఆడించడానికి పూనుకున్నారు తల్లిదండ్రులు. ఇంత ఇంత గొప్ప క్రీడాకారుడు అవుతారని వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయలే, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
చెస్ బాగా ఆడుతున్నాడని అడ్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ two thousand forty two rating ఉండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తే గ్రాండ్ మాస్టర్ అయ్యే పరిస్థితి ఉంటే చాలా దగ్గరగా ఉన్నాడు. నేను ఇది కొంచెం కాకపోతే ఇది కొంచెం ఫైనాన్షియల్గా చాలా ధనంతో కూడుకున్నటువంటి క్రీడ ఇది. తల్లిదండ్రులు తండ్రిగా తండ్రి సాధారణమైన పాఠశాల ఉపాధ్యాయులు, తల్లి ఏమో హౌస్ వైఫ్. వాళ్ళకి కొంచెం రాను రాను ప్రతి సంవత్సరం వాళ్ళకి చాలా కష్టంగా ఉండేది. ఆయన ప్రతిసారి వచ్చి నా దగ్గరికి వచ్చి ఈ అటు వెళ్తున్నాం ఇటు అటు వెళ్తున్నాం, దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చేది. రాష్ట్రాలు ఒకసారి దేశాలు కూడా దాటాల్సిన పరిస్థితి వచ్చేది. కుర్రాడికి ఢిల్లీ దాటి అటు నార్త్ సైడ్ అటు దేశాన్ని కూడా దాటి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది. ఆయన చాలా ఇబ్బంది పడేవాడు. ఆయన ఆర్థికంగా వనరులు సమకూర్చుకోవడంలో కొద్దిగా ఇబ్బంది పడేవారు. కొంతవరకు నేను కూడా సహాయం చేసాము పాఠశాల తరఫున. ఏదైనప్పటికీ ఈ మధ్య మినిస్టర్ గారిని, మంత్రి గారిని, మంత్రివర్యులను కలిసి వాళ్ళని ఆయన యొక్క సహాయాన్ని ఆర్థించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ ఈ రోజున ఈ బాబుకి కొంత ఆర్థిక సహాయం చేయదలుచుకున్నారు. ఏదైనా ఈ బాబు ఈ రాష్ట్రంలో మంచి పేరు తీసుకొచ్చి ఈ ఈ రాష్ట్రంలో చెస్కు సంబంధించి గ్రాండ్ మాస్టర్గా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొల్లా భావన్ పేరు లిఖింపబడి ఉండాలి. మా పాఠశాలకి ఈ కూడా మంచి పేరు వస్తుంది. తద్వారా ఇలాంటి విద్యార్థులకి స్వతహాగా జన్మతహాగా వచ్చినటువంటి క్రీడ అది. దాన్ని ఇంకొంచెం సానబట్టినట్టయితే కుర్రవాడు బ్రహ్మాండంగా తయారవుతాడు, మంచి క్రీడాకారుడు అవుతాడు. అందరూ కూడా దయచేసి ఎవరైనా మన రాష్ట్రం మీద పట్ల ప్రేమ, ఇటువంటి క్రీడ పట్ల ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తల్లిదండ్రులకు సహకరించండి ఆర్థికంగా ఎంతో కొంత ఇతన్ని ముందుకు నడపడానికి చేయూతనివ్వమని మరొకసారి నేను కూడా అర్థిస్తున్నాను. ధన్యవాదాలు.